భర్త డ్యూటీకి వెళ్తూ అన్నాడట రేపు పండగని మీ అందరికి కొత్త బట్టలు కొన్నాను కానీ నాకు మాత్రం ఒక చిన్న పని చేసి పెట్టాలి వింటున్నారు కదూ అని దేంతో మాట్లాడుతున్నాడో తెలుసా గోడతో మాట్లాడుతున్నాడు డ్యూటీకి వెళ్లే ముందు ముఖం చూసి మాట్లాడుకోరు వీళ్ళు నాకు మాత్రం పోయిన సంవత్సరం ఎవరో పెట్టిన గిఫ్ట్ పాత ఫ్యాంట్ క్లాత్ టైలర్ కిచ్చి కొట్టమన్నా ఆ టైలర్ రెండు అంగళాలు ఎక్కువ కుట్టాడు రోడ్డు చీపురు లాగా ఉంటాయి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి రెండు అంగళాలు తగ్గకపోయిందా మీ అందరి పని చెప్తా ఆయన భార్య క్యారేజ్ గట్టి తీసుకొచ్చి పెట్టి ఈ గోడ వైపు తిరిగిదిగా క్యారేజ్ గట్టే పోగ్గించాలి అని చెప్పి వెళ్ళిపోయాడు భార్య ఇంట్లో పనులన్నీ ముగించుకొని పోతే పోయి మాట్లాడను పంతం పంతమే భర్తతో మాత్రమే మాట్లాడు కానీ నా కొత్త బాటలు కొన్నాడు పిల్లలకు కొన్నాడు కనీసం ఆయన ఫ్యాంట్ తగ్గించకపోతే బాధపడతాడని టైలర్ దగ్గర తీసుకెళ్లి బాబు నంగులు తగ్గించు పండి తగ్గించాడు ఆ తీసుకొచ్చి ఇంట్లో పడిస్తుంది ఆయన ఫ్యాంట్ ఆ అమ్మ కూడా పిల్లలతో మాట్లాడు కొడుకు కాలేజీ నుండి ఇంటికి వచ్చాడు మా నాన్న కొత్త బట్టలు కొన్నాడు మాకు రేపు ఆయన ఫ్యాంట్ ఏమో రెండు వంగలాలు పొడవు ఉందట అని అమ్మతో మాట్లాడే రకం కాదు కదా వీడు ఈ ఫ్యాంట్ వేసుకుని బయటికి పోయాడు ఎంతో బ్యాగ్లు వేసుకుని వాడు రెండు అంగలాలు కట్ చేసి తీసుకొచ్చి ఇంట్లో పడేస్తాడు సైజ్ చేయించాడు తర్వాత కూతురు స్కూల్ నుండి వచ్చింది వాళ్ళ నాన్నగారు మా అన్న మాట కుర్తొచ్చింది అమ్మ మా నాన్నగారు ఫ్యాంట్ రెండు అంగలు పొడవంటని ఆ పాప ఇంకో బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోయి ఇది మాట్లాడదు తల్లితో వెళ్ళిపోయి రెండు అంగలాలు సైజ్ చేసి తీసుకొచ్చి ఇంట్లో పడేసి మాట్లాడుకునే కుటుంబం కమ్యూనికేషన్ లేని కుటుంబం తల్లి ఎవరు నా కొడుకుని పట్టించుకోవట్లేదు నా కొడుకు అన్యాయం అయిపోతున్నాడు ఫ్యాంట్ తీసుకుని బయలుదేరు తగ్గించమని అంటే అతను అమ్మా మీ కొడుకు పొడవుంటాడే పర్వాలేదే సరిపోద్ది కాదు పొడవు సైజ్ తీసుకొచ్చి ఇంట్లో పడేసి ఈ గోడలతో మాట్లాడే మహారాజు వచ్చాడు భార్యతో చూస్తూ మాట్లాడు పిల్లలతో చూస్తూ మాట్లాడు నా ఫ్యాంట్ రెండు అంగల పొడవు అని చెప్పే ఉదయం వెళ్ళేటప్పుడు నా ఫ్యాంట్ సైజ్ తగ్గించారా మీ ఫ్యాంట్ తగ్గించాం సైజ్ చేయించాం అనగా అంటే నలుగురు కలిసి ఒకేసారి ఏమైపోయింది నా ఫ్యాంట్ పరిగెట్టుకుని చూస్తే ఫ్యాంట్ సైజ్ అయితే ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోకపోతే ప్యాంట్ కురచైపోయినట్టు మీ ఇంట్లో సమాధానం కురసైపోద్ది ఆశీర్వాదం కురసైపోద్ది దీవెనలు కురసైపోతాయి గుడ్ కమ్యూనికేషన్ బిల్డ్స్ ద ఫ్యామిలీ నెమ్మది లేని బ్రతుకులు ఎందుకు బతుకుతున్నారంటే సమాధానంగా మాట్లాడుకోకపోతే ఎక్కువగా విడాకులకు వచ్చే వాళ్ళందరూ కూడా ఇళ్లలో ఏం ప్రాబ్లం అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం సరిగ్గా మాట్లాడుకుంటే మీకు ప్రాబ్లమ్స్ ఉండవు మాట్లాడకే సమస్యలు మీరు గుడ్ కమ్యూనికేషన్ బిల్డ్ ట్రస్ట్ అండ్ రిలేషన్షిప్స్ బిట్వీన్ హస్బెండ్ వైఫ్ చిల్డ్రన్ అండ్ ఫ్యామిలీ మంచి సంభాషణ భర్త భార్య పిల్లలు కుటుంబంలో బంధాలను కలుపుతుంది నిలబెడుతుంది గుడ్ కమ్యూనికేషన్స్ అండ్ మంచి సంభాషణ గొడవలు వివిడిపోవడాల తగాదాలు రాకుండా వాటిని నిరోధిస్తుంది సమాధానపడండి మొదట దేవునితో సమాధాన పడుతుంది భార్యతో భర్త భర్తతో భార్య సమాధానపడాలి పడాలి పిల్లలు పేరెంట్స్ పిల్లలతో సమాధానపడాలి నీ మైండ్ ఫ్రీ అయిపోద్ది హ్యాపీగా ఉంటాం సంతోషంగా ఉంటాం కొలసి పత్రిక నాలుగు ఆరోగ్యలో మాట్లాడుతుంది ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నట్టుగా మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగానూ ఉండాలి రుచి కలిగిన మాటలు మాట్లాడుకోవాలి కుటుంబ ప్రార్థన మానకండి ఆరాధన మానకండి స్థుతి ఆరాధన మానకండి